జూలై 2024 సవరణ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ DA ప్రస్తుతం ప్రాథమిక వేతనంలో 53గా ఉంది. నియమం ప్రకారం DA ప్రాథమిక చెల్లింపులో 50% మార్కును అధిగమించినప్పుడు నిర్దిష్ట అలవెన్సులు స్వయంచాలకంగా సర్దుబాటు చేయబడతాయి. ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయ సర్దుబాటుల మధ్య ఉద్యోగుల అదనపు ఖర్చులు పరిగణనలోకి తీసుకోబడతాయని ఈ నియంత్రణ నిర్ధారిస్తుంది. జనవరి 2024లో కేంద్రం ఉద్యోగులు మరియు పెన్షనర్ల DA మరియుని 4% పెంచి ప్రాథమిక వేతనంలో 50కి చేరుకుంది. పర్యవసానంగా 13 ముఖ్యమైన అలవెన్సులు 25% పైకి సవరించబడ్డాయి. డియర్నెస్ అలవెన్స్ అనేది ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించడానికి ప్రభుత్వ రంగ కార్మికులు మరియు పదవీ విరమణ చేసిన వారికి ప్రభుత్వం అందించే వేతన సవరణ. ఇది మూల వేతనంలో శాతంగా నిర్ణయించబడుతుంది.